నమస్కారం అండి. నా పేరు శ్రీకాంత్, మెల్ MELYNA seed sales officer Warangal నుండి మాట్లాడుతున్నా. మనం చూస్తున్న వెరైటీ melyna seed సౌందర్య. ఇప్పుడు మన పక్కన రైతు ఉన్నాడండి. మనం ఈ వెరైటీ గురించి రైతు మాటల్లోనే తెలుసుకుందామండి. నమస్తే అన్న, ఏం పేరు అన్న మీ పేరు?
నమస్తే నమస్తే. దయాకర్,
దయాకర్. ఏ ఊరన్న మీది?
గొల్లపల్లి, నల్లబెల్లి, వరంగల్.
కొల మండలము, జిల్లా? మీరు వేసిన వెరైటీ ఏం వెరైటీ అన్న?
Melyna Soundarya one one seven వేసా.
One one seven variety వేశారు. ఎన్ని ఎకరాలు వేశారన్న?
నాలుగు.
ఇప్పుడు మీరు చూస్తున్న variety Melyna seed Soundarya variety one one seven నాలుగు ఎకరాలు వేశారు. ఎట్లుందన్న?
బాగున్నది, అన్నిటికీ తట్టుకుంటాను.
బాగున్నదా? అన్ని కుచ్చు ముడత గిట్ల తట్టుకున్నా
అన్ని తట్టుకు సైజు బాగున్నది, మచ్చకాయ లేదు, బాగున్నది క్వాలిటీ. రైతులు కూడా ముందుకు వచ్చి తీసుకుంటూ ఉంటారు, తీసుకుంటూ ఉండాలి.
వచ్చే సంవత్సరం తీసుకుందాం అంటున్నా.
అసలు
ఇప్పుడు నాలుగు ఎకరాలు ఒకటే రకం వేయాలని ఎట్లా అనిపించింది అన్న melyna seeds?
నాకు దీని అనుభవం ఉన్నది అన్న. అన్న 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 చెప్పిండు, నేను అన్న మాట మీద నేను తప్పలే.
అనుభవం లేదా? ఓకే.
అదే అన్న మీద ఒకరు మధ్యలో చూసిండు, చూసుకున్నాడు. అన్న నీకు సీటు నమ్మకం పర్వాలేదు, నీకేమైనా తేడా వస్తే నన్ను పట్టుకో అన్నాను. తీసుకోను.
ఇప్పుడు అంత గ్యారెంటీ ఇచ్చేందుకు ఇత్తనం వేసుకున్నందుకు మంచిగా అనిపించింది. ఇప్పుడు మీకు మీరు గింజలు ఏడా తెచ్చిల్లన్న?
మస్తు మస్తు అంటే సంతోషం. వరంగల్ లక్ష్మీ సీడ్స్, లక్ష్మీ సీడ్స్ ఒక అరవై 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 ప్యాకెట్లు ఇచ్చిన, అరవై ఐదు పైన మళ్ళీ జనరేషన్ బాగా మళ్ళీ తీసుకున్నా, మళ్ళీ పోసిన, బాగున్నది, మళ్ళీ పోసిన పోగుంటలేవు, బాగుంది.
వరంగల్ తెచ్చు అక్షయలక్ష్మి షాప్లో తెచ్చిల్లు. నాలుగు ఎకరాలకు ఒకటే సీడ్ తెచ్చిల్లంటే మీరు గ్రేట్ అన్న, పెద్ద శాతం. అరవై ప్యాకెట్లు తెచ్చిల్లు, అరవై ప్యాకెట్లు తెచ్చిల్లు. ఓకే, జర్మినేషన్ బాగున్నది, మంచిగా ఉన్నది. మళ్ళీ పోసినావు మళ్ళీ పోగుంటలకు. ఓకే అన్న, ఇప్పుడు మీరు చూసిన వెరైటీ తెచ్చినాక జర్మినేషన్ మంచిగా చేసే మొక్క ఎన్ని ఎన్ని మొక్క ఎదుగుదల ఎట్లున్నది అన్న?
నలభై మొక్క ఎలుగులో బాగున్నది, నలభై
ఎన్ని రోజులకు నాటినావు? నలభై రోజులు పెట్టిన కాడండి మొక్క ఎదుగుదల బాగున్నదా?
బాగున్నది, సైజు కూడా బాగున్నది.
సైజ్
మందులు కొడతాను కూడా మనకు తట్టుకుని మంచిగా వస్తుంది, తేడా ఉంది, బాగుంది.
తట్టుకొని మంచిగానే కాస్తుంది, బాగానే ఉన్నదంటూ.
దగ్గర ఉన్నది కాపు కూడా దగ్గర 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 చిక్కడి కాపు మన దగ్గర
దగ్గర క్రాప చిక్కు దూరం క్రాపా? చిక్కడి క్రాపా. చూడండి అన్న, కాయ సైజ్ చూడండి, కొత్త అంచుల దాకా సైజు బాగున్నది, కలర్ బాగున్నది. చూడండి కింద నుండి పై స్టెప్ పడ్డది.
పై స్టెప్ కూడా పడ్డది.
మన కాయ సైజ్ చూసుకోండి, కలర్ చూసుకోండి, excellent variety Melyna seed Soundarya one one seven variety. ఈ విత్తనం ఏ రైతైనా వేసుకోవచ్చు అండి, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా చెప్తున్నా. melyna seed సౌందర్య వేసుకోవచ్చు. ఇంకా అలానే పక్క రైతు చూడవచ్చు, చైన్ పక్క రైతు. అన్న నమస్తే అన్న, ఏం పేరు అన్న మీ పేరు?
రమేష్.
రమేష్. ఏ వెరైటీ చూస్తున్నారు ఇప్పుడు మీరు?
మంచిగానే ఉన్నది, బాగున్నది.
melyna seed సౌందర్య బాగున్నదే, వేసుకుంటారా నెక్స్ట్ ఇయర్ మీరు?
తేవాలి.
తెచ్చుకు పక్కా తెచ్చుకొని వేసుకుంటారు అంటారు. ఓకే అన్న, ఇప్పుడు ఇదే మాటలు ఉన్నాం మన రైతు విన్నాం కదా, melyna seed సౌందర్య ఏ రైతు అయినా వేసుకోవచ్చు, hundred percent virus tolerance variety, తట్టుకునే లక్షణాలు దీని చాలా బాగా ఉంటాయి. సైజు, కలరు, మార్కెట్ జెండా పాట వందకు వంద శాతం పోయే లక్షణాలు దీని ఉంటాయి. ఆల్రెడీ పోయింది, పోతుంది దూత, మేము అదే చెప్తున్నాము. ఏ రైతైనా వేసుకోవచ్చు, వాతావరణ పరిస్థితులలో అన్నిటినీ తట్టుకునే కాసే రకము melyna seed Soundarya one one seven.